ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగే మూడు దశల పోరాట కార్యక్రమంలో భాగంగా బుధవారం ముఖ్యమంత్రికి భీమ్గల్ మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ద్వారా వినతి పత్రం అందజేశారు. జిల్లా యూఎస్బీసీ నాయకులు, డిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు బాలయ్య పాల్గొని మాట్లాడుతూ, ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే దశల వారీ పోరాట కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్కు వినతి పత్రం అందజేశామని తెలిపారు. ఆగస్టు 1న జిల్లా కేంద్రంలో ధర్నా నిర్వహిస్తామని, ఆగస్టు 23న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మహాధర్నా నిర్వహిస్తామన్నారు. ఉపాధ్యాయుల ప్రమోషన్లు, బదిలీల షెడ్యూల్ను తక్షణమే విడుదల చేసి ఈ నెలాఖరులోగా ప్రక్రియను పూర్తి చేయాలని, అర్హత లేని డిఓలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. నూతన జిల్లాలకు DO పోస్టులను, ప్రతి రెవెన్యూ డివిజన్కు డిప్యూటీ ఈఓ, నూతన మండలాలకు ఎంఈఓ పోస్టులను మంజూరు చేసి ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీస్ రూల్స్ను రూపొందించి ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, ఉపాధ్యాయుల పెన్షనర్ల వివిధ రకాల బిల్లులను వెంటనే విడుదల చేయాలని, ప్రాథమిక పాఠశాలలకు 5571 పిఎస్హెచ్ఎం పోస్టులను మంజూరు చేయాలని, పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్ ప్రక్రియ పూర్తయినందున జీవో 23910లను రద్దు చేసి జీవో 1112ల ప్రకారం పదోన్నతులు కల్పించాలని, ఉపాధ్యాయుల సర్దుబాటు మార్గదర్శకాలను సవరించాలని, వివిధ జిల్లాల్లో జరిగిన పైరవీ డిప్యుటేషన్ల వెంటనే రద్దు చేయాలని, గురుకుల టైం టేబుల్ సవరించాలని, కేజీబీవీ మోడల్ స్కూల్ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెకాలపు జీతాన్ని వెంటనే చెల్లించాలని, కేజీబీవీ, యూఆర్ఎస్, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలని, మోడల్ స్కూల్ గురుకుల సిబ్బందికి పది పద్దు ద్వారా వేతనాలు చెల్లించాలని, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలోని పండిట్ పీఈటీ పోస్టులను అప్గ్రేడ్ చేసి వెంటనే పదోన్నతులు ఇవ్వాలని, ఉపాధ్యాయులను పర్యవేక్షణ అధికారులను నియమించాలని, ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. విద్యారంగంలో ఎన్జీఓ జోక్యాన్ని నివారించాలని, అన్ని జిల్లాలకు శానిటేషన్ గ్రాంట్స్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూఎస్పీసీ మండల నాయకులు సంగీత, భూమేశ్వర్, ఇమాన్యుయల్, రాజ్ కుమార్ తదితరులున్నారు.
ఇప్పుడు వాళ్ళు కన్సిడర్ చేస్తే సెకండ్ ఫేజ్ ఉండదు. ఒకవేళ ఇప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే సెకండ్ ఫేజ్లో మేము కలెక్టర్స్కి not only ఒక మా ఒక్క యూనియనే కాదు సార్, చాలా యునైటెడ్.
పిఆర్సీ కూడా అవుతుందా?
అది కాదు sir, PRC, because they are pro to government.
పిఆర్సీ ఉన్నారు సార్, పిఆర్టీ ఉన్నారు సార్, పిఆర్.
పిఆర్సీ ఉంది. ఇప్పుడు కొన్ని వీళ్ళు ఎవరు మన స్కూళ్ళలో కొన్ని వంటలు చేస్తారు.
అవును సార్, చేసింది సార్.
వాళ్ళకి అమౌంట్ వస్తలేదు కదా.
పెండింగ్ సార్. అవును సార్, రెగ్యులర్గా పడట్లేదు సార్. 6 మంత్స్కి ఒకసారి పడుతుంది.
వాళ్ళు మంచిగా అందరు కొద్దిగా ఎంఈ గారితో కూడా మాట్లాడాను.
అవును అవును సార్, మన యా యా మొన్న వాళ్ళు మొన్న స్ట్రైక్ కూడా చేసింది సార్. అవును
స్ట్రైక్ చేసిన 4-5 మంత్స్ నుంచి మొత్తం పెండింగ్ ఉన్నది.
అవును sir.
అది ఒకసారి చూడండి,
Okay
తప్పకుండా పంపిస్తాను.
okay, thank you sir, thank you sir.
forward చేస్తాను.